నేరాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు రామగుండం సీపీ శ్రీనివాస్. యువత డిసెంబర్ ముప్పై ఒకటవ వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. రామగుండం కమిషనరేట్లో రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించిన ఆన్యువల్ క్రైమ్ రిపోర్ట్ను అధికారులతో కలిసి సీపీ విడుదల చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ఆన్యువల్ క్రైమ్ రిపోర్ట్ను పోలీసు ఉన్నతాధికారులతో కలిసి సీపీ శ్రీనివాస్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది క్రైమ్ రేటు కాస్త తగ్గిందని, ప్రజలు అప్రమత్తంగా ఉండి నేరాల నియంత్రణకు సహకరించారని తెలిపారు. కమిషనరేట్ పరిధిలోని రెండు జిల్లాల పోలీసులు విధి నిర్వహణలో ప్రతిభను కనబర్చినట్లు చెప్పారు. పెట్రోలింగ్తో పాటు పోలీసు కళా బృందాల ప్రదర్శన, పల్లె నిద్ర, ఆపరేషన్ గరుడ తదితర కార్యక్రమాలతో నేరాలపై ప్రజల్లో అవగాహన కల్పించామన్నారు. ప్రకృతి విపత్తులను తట్టుకునే విధంగా డీడీఆర్ఎఫ్ టీంలను ఏర్పాటు చేసి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టామన్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను డ్రోన్ పెట్రోలింగ్తో పర్యవేక్షిస్తున్నట్లు సీపీ చెప్పారు. ఆపరేషన్ ముస్కాన్తో బాల కార్మిక వ్యవస్థను రూపుమాపేందుకు పగడ్బందీ చర్యలు చేపట్టామన్నారు. అనంతరం ప్రజలకు ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
మేజర్ హెడ్స్లో like murder, murder for gain and H B by night, H B by day and ordinary thefts, తర్వాత స్పెషల్ అండ్ local లాస్, తర్వాత ఎన్ఫోర్స్మెంట్, ఇవన్నిట్లో క్రైమ్ చాలా డ్రాస్టికల్గా తగ్గడం జరిగింది. మో ఓవరాల్గా పన్నెండు వందల డెబ్బై తొమ్మిది కేసెస్లో మొత్తము తగ్గడం జరిగింది లాస్ట్ ఇయర్కు కంటే చూసుకుంటే ఓవరాల్ రిపోర్టెడ్ కేసులో. దీంట్లో భాగంగా మేము ఇచ్చే మేము స్ట్రాటజీ నైట్ పెట్రోలింగ్స్ పకడ్బందీగా చేయడము, నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ పకడ్బందీగా అన్ని పెట్రోలింగ్ ప్లేసెస్లో తర్వాత జరుగుతుందా లేదా చూడడము, బ్లూ కోల్ట్స్, తర్వాత పెట్రోల్ కార్స్, తర్వాత కొత్తగా లేటెస్ట్ ఇన్వెన్షన్ అంటే డ్రోన్ పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేశాము. డ్రోన్స్ ద్వారా పెట్రోలింగ్ చేయడము డే అండ్ నైట్. మోస్ట్లీ ఇప్పుడు ప్రస్తుతానికి డే చేస్తున్నాము. అవి అన్ని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో, అన్ని సబ్ డివిజన్ పరిధిలో డ్రోన్స్ని ఏర్పాటు చేసుకుంటాము. అలాగే తర్వాత information based in operations like she టీమ్స్లో కానీ, దాని తర్వాత టాస్క్ ఫోర్స్ కానీ, దాని తర్వాత సిసిఎస్ కానీ, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్లో వాళ్ళు కానీ, సో అన్ని రకాలు కూడా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దానివల్ల చెప్.